Praise the Lord. ఈరోజు మీకోసం జవమగల దేవుని మాట 38వ కీర్తన 15వ చరణము. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నాను, నా కాళ్ళు జారిన యెడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు. జీవితములలో అనేక సందర్భాలలో మనము భారముల క్రింద అణిగిపోవటం, నష్టపోవటం, కొన్ని సందర్భాలలో నిర్లక్ష్యానికి గురి కావటం, సహాయం కొరకు ఎదురు చూసిన అనుకున్నటువంటి సహాయం దొరకకపోవటం లాంటి పరిస్థితులను మనము సహజంగా జీవితంలో ఎదుర్కొంటూనే ఉంటాం. ఇలాంటి పరిస్థితులు దావీదు జీవితంలో కూడా దావీదు ఎదుర్కొన్నాడు. అలాంటి సమయంలో దావీదు దేవుని వైపునకు తిరిగి దేవునిని ప్రార్థిస్తున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దావీదు చాలా సంవత్సరాల పాటు ఒంటరితనంతో జీవించాడు. ద్రోహాన్ని, నిస్సహాయతను అనుభవించాడు. అయినప్పటికీ కూడా అతడు నమ్మకంతో ఎలా ప్రార్థన చేశాడు? యెహోవా, నీ కొరకే కనిపెట్టుకుని ఉన్నాను, నీవే ఉత్తరమిచ్చెదవు అనేటువంటి మాటలతో దేవుని వైపునకు తిరిగి దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఎక్కడా తన కష్టాలను నిరాకరించలేదు. తన అంతరంగంలో ఉన్నటువంటి గందరగోళాన్ని, శారీరక రుగ్మతలను ఎక్కడా కూడా లేవు అన్నట్లుగా చెప్పుకోలేదు. కానీ అట్టి పరిస్థితులలో దేవుడు నాకు సమీపంగా ఉంటాడు అని, సరైనటువంటి సమయంలో ఆయన తన సమాధానాన్ని నాకు ఇస్తాడు అని విశ్వసించాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఆయన నీకు మరింత దగ్గరగా, నీకు మరింత సమీపంగా ఉన్నాడు అనేటువంటి సంగతిని దావీదు వలె గ్రహించిన మేలు. ఆయన తగిన సమయంలో ఆయన సమాధానం ఇస్తాడు. సరైనటువంటి సమయంలో సరైనటువంటి మార్గంలో నిన్ను నడిపించేటటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు మనం మొరపెట్టుకుందాం. ఆయన సన్నిధిని ఆశ్రయించినటువంటి వారముగా ఉందాం. సమాధానముతోనూ నెమ్మదితోనూ జీవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడట్టి కృపను ఈ మాటలను వింటున్నటువంటి మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. నీకు మొరపెట్టిన వేళ మాకు ఉత్తరమిచ్చేదనని వాగ్దానము చేసిన దేవా, ఎవరైతే భారముల క్రింద కృంగిపోతూ అణిగిపోయిన పరిస్థితుల్లో, నష్టపోయిన పరిస్థితుల్లో, నిర్లక్ష్యానికి గురవుతున్న పరిస్థితుల్లో ఈ మాటలు వింటూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి ధైర్యపరిచి ముందుకు నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.